భగవంతుడికి భక్తుడికి మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైనటువంటి సంభాషణ ఈరోజు మనం ఏంటో తెలుసుకుందాం. భక్తుడు భగవంతుడు ఇలా అంటాడంట, స్వామి, ఈరోజు నీవు నాకు చాలా ఇబ్బంది కలిగించావు, నాకే ఎందుకు ఇలా జరిగింది అని భగవంతుతోని అడుగుతాడు భక్తుడు. ఇప్పుడు భగవంతుడు అంటాడు, ఏం జరిగింది నాయన, నా వల్ల నా వల్ల వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి నీకు? భక్తుడు అంటాడు, ఏం తెలియనట్టు అడుగుతున్నావేంటి స్వామి, ఆఫీసులో అర్జెంట్ పని ఉందని తొందరగా నిద్రలేచేందుకు అలారం పెట్టుకున్నానా, అది కాస్త మ్రోగలేదు, దాంతో నేను లేటుగా లేవాల్సి వచ్చింది. భగవంతుడు అంటాడు, ఓహ్ అంతేనా? భక్తుడు అంటాడు, ఇంకా ఉంది స్వామి, ఈరోజు ఎప్పుడూ మొరాయించిన నా కారు ఇబ్బంది పెట్టింది, దాంతో ఇంకా ఒత్తిడికి పెరిగింది, నేను నా మైండ్ ఏదో పనిచేయలేదు. భగవంతుడు అంతేనా? ఇప్పుడు భక్తుడు అంటాడు, అప్పుడేనా, మధ్యాహ్నం భోజనం చేయడానికి మెస్ దగ్గరికి వెళ్ళానా, అక్కడ నా ప్లేట్ రావడానికి చాలా లేట్ అయింది, మరి కాస్త లేట్ అయితే నిజంగా నేను సహనాన్ని కోల్పోయి నేను ఏం చేసుకుంటానో నాకే అర్థం కాదు, ఇలాంటి పరిస్థితి ఎదురైతుంది స్వామి, ఎందుకు అలా? అయ్యో దీనికే నువ్వు ఇలాంటి ఎట్లా? అంతేకాదు స్వామి, పని ముగించుకొని ఇంటికి వెళ్తుండగా స్నేహితుడితో మాట్లాడుతున్న ఫోన్ సడన్ గా కట్ అయిపోయింది, మళ్ళీ చేసే లోపు బ్యాటరీ పూర్తిగా అయిపోయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది స్వామి, ఏంటి ఇవన్నీ అంటాడు. భగవంతుడు అంటాడు అప్పుడు, అయిపోయిందా నాయన అంటే భక్తుడు అంటాడు, అసలైంది ఇప్పుడే ఉన్నది స్వామి, అలా అలసిపోయి ఇంటికొచ్చి విశ్రాంతి తీసుకుందామని అనుకుంటే సరిగ్గా అప్పుడే ఫ్యాను ఏసీ రెండు ఒక్కసారి పనిచేయకుండా పోయింది, ఎందుకు స్వామి నా మీద ఇంత కక్ష నీకు? అప్పుడు భగవంతుడు అంటాడు, సరే నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. ఈరోజు ఉదయాన్నే అలారం మోగితే నువ్వు వెంటనే స్నానానికి బాత్రూమ్ కని వెళ్ళేవాడివి, కానీ ఆ సమయంలో అక్కడ ఒక నల్లటి త్రాచుపాము పడగ విప్పుకొని సిద్ధంగా నిన్ను కాటేయడానికి సిద్ధంగా ఉంది. అందుకే అది వెళ్ళిపోయాక నువ్వు నువ్వు మేల్కొనాలని అలారం మ్రోగనివ్వలేదు. కారు మొరాయించకుండా ముందే బయలుదేరి ఉంటే ఒక త్రాగుబోతూ నడుపుతున్నటువంటి ట్రక్కు వల్ల పెద్ద యాక్సిడెంట్ జరిగేది. ఇక భోజనం అంటావా, నువ్వు వెళ్ళిన సమయానికి అక్కడ వంటవాడు సాంబార్లో ఒక బల్లిని గమనించాడు. దాంతో ఆ మొత్తం సాంబారు పారబోసి శుభ్రంగా కడిగి మళ్లీ సాంబారు కాచి వడ్డించడం వల్ల నీకు కాస్త లేట్ అయింది. కార్లో నీతో పాటు ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి మీ బాస్ దగ్గర నీ పరువు తీయాలనుకున్నాడు.
ఆ కుట్రలో భాగంగానే ఆ ఫోన్ ఆ క్షణంలో ఫోన్ బ్యాటరీ అయిపోవడం వల్ల వాడు నిన్ను ఏం చేయలేకపోయాడు. చివరగా ఇక ఫ్యాను ఏసీ అంటావా, అవి ఆన్ చేసినట్లయితే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగేటువంటి ప్రమాదం, రాత్రి నీ ఇల్లు కాలిపోయేది. ఆ రోజు రాత్రి చీకట్లో గడపాల్సి వచ్చేది. ఇంత అవసరం అంటావా చెప్పు నీకు? ఇవన్నీ నేను చూసుకున్నాను, ఇంత నీకోసం చేశాను, నువ్వు నన్ను ఏమర్థం చేసుకున్నావు అంటే అప్పుడు భక్తుడు అంటాడు, స్వామి నా అజ్ఞానాన్ని మన్నించు, నన్ను కాపాడడానికి ఇవన్నీ చేశావని నేను అర్థం చేసుకోలేకపోయాను, నిన్ను నిందించాను, నన్ను క్షమించు స్వామి అంటే అప్పుడు భగవంతుడు అంటాడు, క్షమాపణ అడగడం కాదు, నన్ను పూర్తిగా నమ్మడం నేర్చుకో. ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి. మీ దగ్గర ప్రణాళికలు ఎన్ని ఉన్నా మీకు మంచి జరిగే అత్యుత్తమైనటువంటి ప్రణాళిక నేను ఎప్పుడో సిద్ధం చేసి ఉంచాను. దాన్ని అర్థం చేసుకోకుండా మీరు నన్ను అనవసరంగా తిట్టి ఆడిపోసుకుంటారు. నేను అనుకున్నది కాలేదు, నేను అనుకున్నది నేను ఇలా అనుకున్నాను, నేను అలా అనుకున్నాను, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, నా పనులన్నీ కానివ్వట్లేదు, నాకు అన్నింటికి అడ్డుపడుతున్నాడు అని చెప్పేసి నానా మాటలతో మీరు నన్ను నిందిస్తారు. కానీ నిజానికి మీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో మీకంటే ఎక్కువగా నాకు తెలుసు. కాబట్టి ఇక నుంచి మీకు ఏది జరిగినా భగవంతుడు నా కోసమే మంచి చేశాడని గమనంతో గమనించి మీకు జరుగుతున్న జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి. భగవంతుడు నిజంగా మనకన్నీ మంచి చేస్తాడు కదా. నిజంగా ఇది నిజమే కదా. మనం దీన్ని అర్థం చేసుకొని, ఈ కథలో ఉన్నటువంటి వృత్తాన్ని అర్థం చేసుకొని మన జీవితాన్ని ఏది జరిగినా మన మంచికే అని గమనిస్తూ గమనంలో ఉంటూ జరుగుతున్న దాన్ని ఆనందంగా ఆస్వాదిద్దాం కదా. నమస్తే, thank you.